జై శ్రీకృష్ణ. ఈరోజు భోగి పండుగ యొక్క విశిష్టతను మరియు భోగి పండుగ రోజు రేగి పండ్లను పిల్లలకు ఎందుకు పోస్తారనే విషయం గురించి తెలుసుకుందాము. భోగి పండుగ మకర సంక్రాంతిలో మొదటి రోజు. ఇది చలిని పోగొట్టి చెడును వదిలించుకొని కొత్తదనాన్ని ఆహ్వానించే పండుగ. దీనిలో భోగి మంటలు వేయటం, పిల్లలపై భోగిపళ్ళు పోసి ఆశీర్వదించటం, గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు వేయటం, గాలిపటాలు ఎగురవేయటం వంటి ఆచారాలు ఉంటాయి. ఇది సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. భోగి పండుగ విశిష్టత ఏమిటంటే పాత వస్తువులను, చెత్తను మంటలో విసిరివేయటం ద్వారా గడిచిన సంవత్సరంలోని కష్టాలు, బాధలు తొలగిపోతాయని, కొత్త సంవత్సరంలో మంచి జరుగుతుందని నమ్ముతారు. ఇది చలిని తగ్గించి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. రోజు మన ఆచారాలు ఎలా ఉంటాయంటే తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వేయటము, ఇంటిని శుభ్రం చేసుకోవటము, రంగురంగుల ముగ్గులు గొబ్బెమ్మలు పెట్టటము, కొత్త బట్టలు ధరించటము, చిన్నారులపై భోగిపళ్ళు పోసి ఆశీర్వదించటము, సాయంత్రం బొమ్మల కొలువు పెట్టుకొని అందరినీ పేరంటానికి పిలవటము, ఇవన్నీ భోగి పండుగ రోజు చేస్తారు. రోజు పిల్లలకి భోగి పండ్లని ఎందుకు పోస్తారంటే వారిపై ఉన్నటువంటి చెడు దృష్టి తొలగిపోతుందని, దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుందని నమ్ముతారు. రేగుపండ్లను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. అలాగే పిల్లలను నారాయణ స్వరూపంగా పూజిస్తారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళే సమయంలో సూర్యభగవాన్ అనుగ్రహం పిల్లలకి లభించాలని కోరుకుంటూ పిల్లల తలపై ఉండే బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపించే జ్ఞానాన్ని వృద్ధి చేయాలని ఉద్దేశంతో ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. మరియు రేగుపండు జలుబు, దగ్గు వంటి శీతాకాల వ్యాధుల నుంచి పిల్లల్ని రక్షిస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి మరియు మెదడును ప్రశాంతంగా ఉంచుతాయి. శీతాకాలంలో వచ్చే చలి బాధల నుంచి పిల్లల్ని కాపాడేందుకు, రోగ నిరోధక శక్తిని పెంచేందుకు రేగుపండ్లు సహాయపడతాయి. రేగుపండ్లతో పాటు చిల్లర నాణాలు, బంతిపూల రెక్కలు, చెరకు ముక్కలు వంటి అన్ని పిల్లల చుట్టూ తిప్పి వారి దిష్టి తీసి వారి తల మీదుగా పోస్తారు. దిష్టి తీసిన పండ్లను తినకుండా జాగ్రత్త పడతారు. ఈ కారణం చేత పిల్లలకి భోగి పండుగ రోజు రేగుపళ్ళను పోస్తారు. మరియు భోగి పండుగ పంటల సంబరం. ఇది పంటల పండుగకు నాంది పలుకుతుంది. రైతులు భూమికి నీరు పట్టి కొత్త పంటకు సన్నద్ధమవుతారు. మతాలకు అతీతంగా ప్రజలందరినీ ఏకం చేస్తుంది ఈ భోగి పండుగ. ఐక్యతను పెంపొందిస్తుంది. పురాణ నేపథ్యంలో రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందటము, వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి నొక్కివేయటము, కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తటం వంటివన్నీ కూడా ఈ భోగి పండుగ రోజే జరిగాయని చెబుతారు. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. జై శ్రీకృష్ణ.